రైట్, ఓకే. మాతృదేవోభవ ఇలాంటి పాఠ్యాంశం ఎనిమిదవ తరగతి ఆంధ్ర వైభవం అనే పాఠ్యాంశానికి మనం స్వాగతం పలుకుదాం గేయానికి. ఈరోజు ఆంధ్ర వైభవం మనం అందరం ముఖ్యంగా మనందరం కూడా భారతీయులం, అందులోనూ తెలుగువారు అని చెప్పుకున్నాం. ఈ భారతీయులకి సాంప్రదాయాలు, సాహిత్యానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందని చెప్పుకున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి గొప్ప గొప్ప మహాకవులు, ఆంధ్ర భూమి మీద ఉన్నటువంటి నదులు, నాదాలు, పుణ్యక్షేత్రాలు, మహారాజులు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, అలాగే పురాణాలు, స్త్రీలు, ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే వైభవం. వైభవం అంటే ఎట్లా ఉంటుంది? ఒక వివాహం చేసుకున్నప్పుడు ముత్యాల పందిరి, ఊరంతా సందడి, ఊరు మొత్తం అలంకరించబడుతుంది, అది వైభవమే కదా. ఆనాటి కాలంలో రాయలు, శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినప్పుడు విజయనగర సామ్రాజ్యం యొక్క వైభవం ఈనాటికి కూడా మనకి గుర్తులు ఉంటూ ఉన్నాయి. చాలా నాటి కాలంలో శాతవాహనుల నుండి ఆనాటి రాజుల నుంచి ఈనాటి వరకు వారి యొక్క గుర్తులు ఈనాటికి కూడా మనకి తెలుగింటి సాంప్రదాయంలో భాగంగానే ఉన్నాయి. మరి ఇది ఆంధ్ర యొక్క, ఆంధ్రుడి యొక్క వైభవం, ఆంధ్ర వైభవం. ఈ వైభవం కీర్తి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. అయితే ఒక్కొక్క భాషది ఒక్కొక్క రుచి, అందులో తెలుగు యొక్క రుచి ఒక గొప్ప ఇంటి రుచి. తెలుగు భాషకున్నటువంటి ఔన్నత్యం, విధానం ఏ భాషకి లేదని ఎంతోమంది కవులు మన భారతీయుల్ని, మన భారతదేశంలో ఉన్నటువంటి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్రుల్ని, మన యొక్క ఆంధ్రము అంటే తెలుగు తెలుగు భాషను ఎంతో వైభవంగా కీర్తిని కొనియాడారు. ఆ కీర్తితోనే ఎన్నో గేయాలను రాశారు. మరి ఆంధ్ర వైభవం గేయం అంటే గాన ప్రధానమైనది, గాన ప్రధానమైనది గేయం. గేయం పాడుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది, మాత్రా ఛందస్సుతో కూడుకున్నటువంటిది, లయబద్ధంగా సాగుతూ ఉంటుంది గేయం. గేయంలో పల్లవి శరణంతో సాగుతూ ఉంటుంది. అయితే ఈ గేయంలో తెలుగు భాష యొక్క గొప్పదనం ఉంటుంది. తెలుగు భాషలో దేని రంగు దానిదే, దేని రుచి దానిదే, దేని సువాసన దానిదే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క భాషలో ఉన్నటువంటి అర్థానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటూ ఉంటుంది. సరేనా? అటువంటి ఈ యొక్క ఆంధ్ర వైభవం అనే పాఠ్యాంశాన్ని మనకి ఏ కొండేపూడి లక్ష్మీనారాయణ గారు మనకి అందించడం జరిగింది. అయితే పిల్లలు, ఆంధ్ర వైభవం అనే పాఠ్యాంశంలో మనకి మొట్టమొదట మనకి కరుణశ్రీ జంధ్యాల పాపి శాస్త్రి గారు ఒక పద్యాన్ని మనకి అందించారు. ఆ పద్యం చదివితే చాలు గేయం ఎలా ఉంటుందో, ఆంధ్ర భాష తెలుగు భాష యొక్క గొప్పతనం ఎటువంటిదో మనకి తెలిసిపోతూ ఉంటుంది. అంతేనా? మరి ఆ పద్యాన్ని ఒకసారి నేను చదువుతాను, మీరు శ్రవణం ఇంకా ఆలోచ ఆలకించండి, చక్కగా వినండి. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవులు వంటి ఘనులు లేరు, తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణుజాల తెలుగు బాల. తెలుగుతనము వంటి తీయదనము లేదు, తెలుగు కవులు వంటి ఘనులు లేరు, తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణుజాల తెలుగు బాల. కరుణశ్రీ పిల్లల కోసం తెలుగు బాల శతకం రచించారు. ఆ తెలుగు బాల శతకంలోనే ఈ తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని మనకి పరిచయం. పిల్లలు చదవండి, ఆలోచించండి అని దీనికి ఇచ్చారు. తెలుగుతనం అంటే తీయదనం ఎక్కడా ఉండదు. తినడానికి ఏ విధంగా తీపి అంటే ఇష్టమైన వారు, ఇష్టం ఉండని వారు ఎవరు ఉండరు, అందరూ ఇష్టమైన వారే. అంతేనా? కాకినాడ కాజా ఎవరికి వద్దా? కావాలా? ఆత్రేయపురం పూతరేకులు, బందరు లడ్డు, పుల్లారెడ్డి స్వీట్స్ అన్నీ అందరికీ ఇష్టమే. ఇట్లాగా తెలుగుదనము వంటి తీయదనము లేదు పాడుతుంటే ఎలా ఉంది? వినాలని అనిపిస్తుందా? అదే తీయదనము. తెలుగు కవులు వంటి ఘనులు లేరు. తెలుగు కవుల్లో కందుకూరి, గురజాడ, నన్నయ్య, తిక్కన, ఎర్రన, శ్రీనాథుడు, తెలుగుల పుణ్యపేటి పోతన, ఆంధ్ర మహా భాగవతం వంటి ఎంత మంచి గొప్ప ఎంత మంచి గొప్ప కవులని, ఎంత గొప్ప సాహిత్యం ఉంది మన తెలుగు సాహిత్యం. ఈనాటి తెలుగు సాహిత్యానికి అసలు విలువ లేకుండానే పో పోతున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. ఎంతనా? కాబట్టి తెలుగు తల్లి సాధుజన కల్పవల్లి. కల్పవృక్షం ఎటువంటిదో క్షీరసాగర మదనంలో కల్పవృక్షం, కామధేనువు, ఉచ్చశ్రయము, ఐరావతము, లక్ష్మీదేవి, కాలకూటము, ఇలా అష్ట వస్తువులు వచ్చాయి. వస్తే ఈ కల్పవృక్షం అనేది ఇంద్రుడు తీసుకొని వెళ్ళిపోతే కల్పవృక్షం కానీ కామధేనువు కానీ ఎవరింట్లో ఉంటే వాళ్ళు కోరిన కోరికలు ఇస్తుంది. మనకి ఏది మనసులో అనుకుంటే అవే వచ్చేస్తుంటాయి అన్నమాట. అక్షయ పాత్ర అనుకున్నట్టు మీకు ఐడియా ఉందా? ఆలోచన ఉందా అక్షయ పాత్ర అంటే? ఇలా ఇక్కడ తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా అన్నాడు. అది మన తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉంటుంది. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం చూద్దాం. ఆంధ్ర సంస్కృతి సాంప్రదాయం ఆనాటి కాలం నుండి ఈనాటి వరకు వస్తూ ఉంటే దాన్ని సాంప్రదాయాలు అన్నాం. ఆంధ్ర ప్రాంతాన్ని ఏలిన పాలకుల కీర్తి అంటే రాజుల యొక్క కీర్తిని, ఆంధ్ర కవుల ఘనతను అర్థం చేసుకుని అభినందించేలా చేయడం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. విద్యార్థులు, అసలు మన ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలంటే ఈ పాఠం, ఈ గేయం మనం చదివి అర్థం చేసుకుంటే, ఈ గేయంలో వచ్చినటువంటి కవులు కానీ, వారి యొక్క పరిపాలనా కాలాలు కానీ, అందులో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రాలు కానీ, అందులో వస్తున్నటువంటి నదులు, నాదాలు, పుణ్యక్షేత్రాలు, ఆ నదీ జలాల వల్ల పండినటువంటి పంటల వల్ల మన ఆంధ్రదేశం ఎందుకంత సుభిక్షంగా ఉందో తెలుస్తుంది. అంతేనా? అంతేనా కాదా? ఓకే. అందుకే ఆంధ్ర సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాన్ని ఏలిన పాలకుల కీర్తిని, ఆంధ్ర కవుల ఘనతని అర్థం చేసుకుని, గొప్పతనాన్ని అర్థం చేసుకొని వాళ్ళందరినీ కూడా అభినందించే విధంగా చేయడం ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. అందుకే వీడు అంటాడు, ఓ తెలుగువాడా, ఓ తెలుగువాడా, ఓ తెలుగువాడా అని పాడతాడు అనమాట. ఒకసారి మరి గేయం చూద్దామా? పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా, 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 పాడరా ఓ తెలుగువాడా. యుగ యుగముల నుండి బంగారు గంగ నిచ్చెడు గౌతమీ నది, కోహినూరును కురులు సందున ముడుచి కులికిన కృష్ణవేణి, హొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, ఆ ఆ సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్చెను తెలుగు వారికి. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా, పాడరా, పాడరా. పాడుచును మన తెలుగు జోదుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండ పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగు పొరలుచు దండిగా మన దేశముండగా, ఆ, ఆ, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిక. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా, పాడరా, పాడరా.
కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము, వదరు శత్రువు నెదరి పోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ, కొదమ సింహము పగద నురికిన బాలచంద్రుని బాహుదర్పము. ఆ ఆ పొంగజేయదమేని రక్తం ఉప్పొంగజేయుద నీది హృదయం. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా పాడరా పాడరా. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యును కవితలోన, రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగె తెలుగు, సొంపుగూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద. ఆ ఆ భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా పాడరా పాడరా. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయు పోరిన గిడుగు పిడుగు, దేశమంటే మనుషులేనని చాటి చెప్పిన అప్పారాయుడు. ఆ ఆ తెలుగు తల్లి నోము పంటగా తేజరిల్లిన దివ్యతారలు. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా పాడరా పాడరా. కలవగనులు నదులు జలములు పసిడి పంటలు వెళ్ళి విరియు, సిరియు సంపద వెళ్ళి విరిసిడ స్వర్గతుల్యము చేసుకుందుము. ఆరు కోటుల తెలుగు బిడ్డలు ముక్త కంఠములొక్కబెట్టున ఆ ఆ జయము జయమని తెలుగు తల్లికి విజయ గీత కలాలపించగా, జయము జయమని తెలుగు తల్లికి విజయ గీత కలాలపించగా, పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతం పాడరా పాడరా పాడరా. స్వస్తి.